డార్లింగ్ ప్రభాస్ చాలా మొహమాటస్తుడు అన్న విషయం అందరికీ తెలిసిందే. ఎక్కువ సిగ్గుపడుతూ ఉంటాడు. మీడియా ముందుకు కూడా ఎక్కువగా రాడు. వచ్చినా ఎక్కువగా మాట్లాడు. 10 మాటలు మాట్లాడాల్సిన చోట ఒక్క మాట మాట్లాడతాడు. అంతే ఇంట్రోవర్ట్ అయిన ప్రభాస్ తన క్లోజ్ ఫ్రెండ్ సర్కిల్లో మాత్రం చాలా ఫన్నీగా ఉంటాడట. ప్రభాస్ వేసే జోకులు పంచులకు అందరూ పగలబడి నవ్వాల్సిందేనట. ఇక తాజాగా ప్రభాస్ పాత ఫోటో ఒకటి నెట్టింట్లో బాగానే ట్రెండ్ అవుతుంది. బాహుబలి టైంలోనే ఈ ఫోటో ఇప్పుడు మళ్ళీ నెట్టింట్లో వైరల్ అవుతుంది. ప్రభాస్ ఫ్యాన్ పేజీలు ఈ ఫోటోను మళ్ళీ వైరల్ చేస్తున్నాయి. అయితే ఇందులో ఉన్న ఆ అమ్మాయి ఎవరా అని అంతా అనుకుంటున్నారు. అయితే ఆ బ్యూటీ తమన్నాకి మేకప్ ఆర్టిస్ట్ అని అంటున్నారు. తమన్నా మేకప్ ఆర్టిస్ట్ బిల్లీ మానిక్తో ప్రభాస్ ఉన్న ఫోటోలు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. ఇలా ముద్దు పెడుతూ డార్లింగ్ కనిపించడంతో అంతా షాక్ అవుతున్నారు. ప్రభాస్ ప్రస్తుతం పలు ప్రాజెక్టులతో బిజీగా ఉన్నాడు. సెట్స్ మీద రాజాసాబ్, ఫౌజీ చిత్రాలున్నాయి. సెట్స్ మీదకు వెళ్లేందుకు స్పిరిట్, కల్కి 2 ఎదురు చూస్తున్నాయి. ఇవన్నీ కంప్లీట్ అయితే సలార్ 2ని తెరకెక్కిద్దామని ప్రశాంత్ నీల్ చూస్తున్నాడు. ఇవి కాకుండా హోమ్ భలే ప్రొడక్షన్స్ కంపెనీలో ఇంకా 2 చిత్రాలు ప్రభాస్ చేయాల్సింది. ప్రశాంత్ వర్మతో ఓ మూవీ కూడా ఉంటుందని టాక్ వినిపిస్తుంది. మరో సైడ్ లోకేష్ కనకరాజ్ కూడా ప్రభాస్తో ప్లాన్ చేస్తున్నాడని అంటున్నారు. ప్రభాస్ ప్రస్తుతం రాజాసాబ్ చిత్రాన్ని ఆడియన్స్ ముందుకు తీసుకురావాలని ప్లాన్ చేస్తున్నాడు. ముందుగా అనుకున్న దాని ప్రకారం అయితే ఈ సమ్మర్లోనే రాజాసాబ్ రావాల్సిందే. కానీ షూటింగ్ అంతకంతకు ఆలస్యం అవుతూనే ఉంది. అందుకే రాజాసాబ్ వాయిదా పడుతూనే ఉంది. దీంతో ప్రభాస్ సామంతరంగా ఫౌజీ మూవీని కూడా స్టార్ట్ చేశాడనే సంగతి తెలిసిందే.